జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
మరునాడు ఉదయం కొంత దూరం ప్రయాణించాక వాళ్ళకి అక్కడ ఒక ఆశ్రమం కనబడింది. అది భారద్వాజముని ఆశ్రమం. ఆ ఆశ్రమంలో భారద్వాజుడు శిష్యులకు వేద పాఠాలు చెప్పుకుంటూ కాలం గడుపుతున్నాడు. ఆయన త్రికాలవేది. రాముడు ఆశ్రమంలోకి ప్రవేశించి తనని తాను పరిచయం చేసుకుని తరువాత తన పత్నిని సోదరుడిని పరిచయం చేసి భారద్వాజునికి నమస్కారం చేసి కుశల ప్రశ్నలు అడిగాడు. ఆ రాత్రి ఆశ్రమంలో గడిపాక మరునాడు ఉదయం భారద్వాజుడు రాముడిని పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసాన్ని తన ఆశ్రమంలోనే గడపమన్నాడు. అప్పుడు రాముడు, మీ ఆశ్రమం మా రాజ్యానికి దగ్గరలోనే ఉంది. తాను ఇక్కడే ఉంటే జానపదులు తనని చూడడానికి వస్తుంటారు. నేను రాజ్యానికి దగ్గరలోనే ఉండిపోయానని కైకమ్మకి ఇబ్బందిగా ఉంటుంది. అందుకని నిర్జనమై ఎవ్వరూ లేని చోటుకి వెళ్ళిపోతాను. కావున క్రూర మృగముల వల్ల, రాక్షసుల వల్ల ప్రమాదం లేనటువంటి ఒక యోగ్యమైన ప్రదేశాన్ని మీరు నిర్ణయిస్తే మేము అక్కడ పర్ణశాల నిర్మించుకుంటాము అని అన్నాడు.
భారద్వాజుడు ఇలా అన్నాడు, ఇక్కడి నుంచి బయలుదేరి యమునా నదిని దాటండి. దాటాక కొంచెం ముందుకు వెళితే మీకు ఒక గొప్ప మర్రి చెట్టు కనబడుతుంది. ఆ చెట్టుకి ఒకసారి నమస్కారం చేసి ముందుకు వెళితే నీలము అనే వనం కనబడుతుంది. ఆ వనంలో మోదుగ చెట్లు, రేగు చెట్లు ఎక్కువగా ఉంటాయి. అలా ఇంకొంచెం ముందుకు వెళితే ఎక్కడ చూసినా నీళ్లు, చెట్లు కనబడతాయి. అక్కడి నుంచి చూస్తే చిత్రకూట పర్వతాల శిఖరాలు కనబడతాయి. మీరందరూ ఆ చిత్రకూట పర్వతాలని చేరుకోండి. అక్కడ వాల్మీకి మహర్షి ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమానికి పక్కన మీకు అనువైన స్థలంలో ఆశ్రమాన్ని నిర్మించుకోండి. ఆ ప్రదేశంలో ఏనుగులు, కొండముచ్చులు, కోతులు, బంగారు చుక్కల గల జింకలు తిరుగుతూ ఉంటాయి. అక్కడ మీకు కావలసిన ఆహారం దొరుకుతుంది. స్వచ్ఛమైన జలాలు ప్రవహిస్తూ ఉంటాయి. ఆ అరణ్యాలకి నేను చాలాసార్లు వెళ్ళాను. అక్కడ కార్చిచ్చు పుట్టదు. కాబట్టి మీరు అక్కడ పర్ణశాల నిర్మించుకోండి అని అన్నాడు. భారద్వాజుడు చెప్పిన ప్రకారం పర్ణశాల నిర్మించుకోవడానికి సీతారామలక్ష్మణులు ఆయనకి నమస్కారం చేసి బయలుదేరి చిత్రకూట పర్వతాన్ని చేరుకున్నారు. లక్ష్మణుడు చక్కటి పర్ణశాలని నిర్మించాడు. ఆ పర్ణశాలలో వాస్తు హోమం చేసి గృహప్రవేశం చేశారు. తరువాత వాల్మీకి మహర్షి ఆశ్రమాన్ని సందర్శించారు. వాళ్ల రాకతో వాల్మీకి మహర్షి చాలా సంతోషించారు. అలా ఆ చిత్రకూట పర్వతాల మీద సీతారామ లక్ష్మణులు హాయిగా కాలం గడపసాగారు. సుమంత్రుడు అయోధ్యకి తిరిగి వచ్చి రాముడు సీతాలక్ష్మణ సహితులై గంగని దాటి అరణ్యాలకి వెళ్ళిపోయాడని చెప్పాడు. అప్పుడు దశరథుడు రాముడు ఎలా ఉన్నాడని అడుగగా సుమంత్రుడు ఇలా చెప్పాడు. రాముడు మీకు నమస్కారములు చెప్పమన్నాడు. కౌసల్యని జాగ్రత్తగా చూసుకోమన్నాడు. కౌసల్య, సుమిత్ర, కైకేయిల యందు తనకెటువంటి భేదభావం లేదన్నాడు. భరతుడిని కుశలమడిగాడు అని చెప్పాడు. ఈ మాటలు విన్న దశరథుడు లక్ష్మణుడు ఏమన్నాడని అడిగాడు. అప్పుడు సుమంత్రుడు, లక్ష్మణుడు పడవెక్కుతూ, మా తండ్రి కామమునకు లొంగిపోయి సకల సుగుణాభిరాముడిని రాజ్యం నుంచి బయటకు పంపించాడు. అందుకని ఆయనని తండ్రిగా నేను అంగీకరించడం లేదు. ఇక నుంచి దశరథుడు నాకు తండ్రి కాదు. నాకు తండ్రి కానీ తల్లి కానీ గురువు కానీ దైవం కానీ అన్న కానీ తమ్ముడు కానీ ఎవరైనా నాకు రాముడే. ఈ మాట నేను చెప్పానని దశరథుడికి చెప్పు అని అన్నాడు. మరి సీతమ్మ ఏమనిందని దశరథుడు అడుగగా, సీతమ్మ పడవెక్కుతూ నా వంక చూసి నమస్కారం చేసి వెళ్ళిపోయింది అని అన్నాడు. అప్పటికే దశరథుడు చాలా పరివేదన చెందుతున్నాడని సుమంత్రుడు గ్రహించాడు. రాజుని ఓదారుద్దామని సుమంత్రుడు ఇలా అన్నాడు. సుమంత్రుడు ఏమన్నాడో తరువాత కథాంశంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.